హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే వాముతో karalu చేసాము. ఫస్ట్ అయితే శనగపిండి పట్టించుకోవాలి ఒక కేజీ. మీరు ఒకవేళ సూపర్ మార్కెట్లో కేజీ శనగపిండి తెచ్చుకుంటే డైరెక్ట్ తెచ్చుకోండి. మేమైతే కొంచెం ఎండలో పెట్టేసి ఊర్లో చేస్తున్నా కాబట్టి కొంచెం శనగపప్పు ఒక కేజీ తెచ్చి ఎండలో పెట్టి అవి గిన్నె పట్టించామన్నమాట. కొంచెం ఏమైనా రవ్వు ఉంటుందేమో, తిప్పే దాంట్లో అయితే రవ్వు ఉంటుందేమో అని మా అత్త ఫస్ట్ జల్లి పట్టింది. తర్వాత తిప్పేది వద్దులే, ఇట్లా ఇట్లా రుద్దేది ఉంటుంది అనమాట పలకలాగా, దాంట్లో రుద్దుదాము ఈజీగా అయిపోతుందని మళ్ళీ కొంచెం జల్లి పోసి కొంచెం వదిలేసింది అనమాట. ఇక్కడైతే ఒక అద్దడు బియ్యం పిండి కూడా వేస్తున్నాము. కొంచెం శనగపిండిలో బియ్యం పిండి పడితే కొంచెం కరకర కొంచెం బాగుంటాయని. తర్వాత రెండు స్పూన్ల కారం వేసాము. మా కారం అంటుంది, మళ్ళీ పిల్లలు ఎక్కువ కారం వేస్తే తినరని రెండు స్పూన్లు వేసినాము. తర్వాత మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడైతే మీకు తగినంత వామ్ వేసుకోండి. వామ్ వేస్తే మంచిగా అరుగుదలకు అన్నిట్లకు బాగుంటుంది. ఇక్కడైతే కాంచి పెట్టిన నూనె వేసుకోండి. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడైతే మా పాప వీడియో తీయమంటే అస్సలు తీయలేదు. సో నేనే ఎదురుగా పెట్టుకొని ఏదో నా తిప్పలు పడి అట్లట్లా కలిదిప్పాను. సో ఇక్కడైతే నేను కొంచెం ఆ వాము, తర్వాత కారము, ఉప్పు అన్నీ కలిసేటట్టు, కొంచెం ఆయిల్ అన్నీ కలిసేటట్టు స్పూన్తో బాగా కలిదిప్పిన తర్వాత ఇక్కడ సాల్ట్ ఒకసారి టేస్ట్ చూడండి. పొడి దాంట్లోనే సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసాను, ఎందుకంటే మళ్ళీ పిండి ముద్ద అయినాక సాల్ట్ వేస్తే అనమాట సరిగ్గా కలవదు. సో పొడిగా ఉన్నప్పుడు ఒక్క రవ్వ నోట్లో వేసుకొని చూసి సాల్ట్ కరెక్ట్గా చూసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడైతే నేను కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుతున్నాను. ఈ karalu అయితే మా నితీష్ బాబు కూడా చాలా బాగా నచ్చాయి. లూడో ఆడుకుంటే లూడో మీద కాన్సన్ట్రేషన్ కంటే వాడు మొత్తం karalu మీదనే ఉన్నది. సో వామేస్తే వామేస్తే ఏంటంటే పిల్లలకు కూడా బాగా అరుగుతుంది అనమాట. సో అందుకని కొంచెం వాము కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి. సో ఇక్కడైతే కొంచెం కొంచెం వాటర్, మరీ జోరుగా కలుపుకోకండి, కొంచెం చూసుకొని కొంచెం కొంచెం ఎక్కువ పిండి ఒకటే దాంట్లో, ఎందుకంటే ఒక పెద్ద తాంబ కొంచెం పిండి పక్కకు పెట్టి కొంచెం ఒకసారి కొంచెం ఒకసారి కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే మరి జోరు అయితే ఆయిల్ పీల్చుకుంటాయి. ఇప్పుడు మేము చేసిన ఈ karalu అయితే అస్సలు ఆయిల్ పీల్చుకోలేదు, చాలా మంచిగా వచ్చాయన్నమాట. సో ఆయిల్ పీల్చుకోకుండా రావాలంటే కన్సిస్టెన్సీ అనేది బాగుండాలి, లేకపోతే కొంచెం బాగా పిండి జోరు ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయి, మళ్ళీ మనకు తినబుద్ధి కాదు. సో చూసుకొని మంచిగా ఈ పిండి అనేది కరెక్ట్గా కలుపుకోండి. ఇంకొకటి ఇవి karalu వచ్చేవి కూడా రకరకాలు ఉంటాయి. సో ఫస్ట్ అయితే ఇలా ఒత్తే దాంట్లో అయితే కొంచెం టైట్గా మనకు చేతులను వస్తాయి, తిప్పే దాంట్లో అయితే కొంచెం ఈజీ ఉంటుంది. ఇంక ఇదల్లా తిప్పేవి ఒత్తే వద్దని పలక పెట్టి రుద్దేది కూడా ఉంటుంది అనమాట. మా అత్త వాళ్ళైతే ఎక్కువ రుద్దేది రుద్దేది ఎక్కువ చేస్తారు. సో ఇక్కడైతే పిండి కరెక్ట్గా కన్సిస్టెన్సీ కరెక్ట్ సరిపోయింది. ఇంకా కొంచెం బాగా దాన్ని కలుపుతూ ఉంది మా అత్త. కరెక్ట్గా కలుపుకున్న తర్వాత ఇక్కడైతే నేను చెప్పాను కదా పలక మీద ఒత్తుతున్నారని. ఫస్ట్ అయితే మీరు ప్యాన్ పెట్టుకొని మంచిగా ఆయిల్ హీట్ చేసుకోండి. ఈ శనగపిండి ఏంటంటే బియ్యం పిండి లాగా కాదు, కొంచెం కొంచెం చేతులకు అతుక్కుంటూ ఉంటుంది. సో మధ్యలో మధ్యలో కొంచెం నీళ్ళ తడి వేసుకుంటూ దాన్ని కరెక్ట్గా కలుపుకుంటూ ఉండాలి.
మధ్యలో మళ్ళీ మధ్యలో మధ్యలో కొంచెం ఏమన్నా అది గట్టిగా అయినా కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉందా లేదా అని చేత్తో చూసుకుంటూ ఉంటుంది. తర్వాత ప్యాన్ పెట్టి మంచిగా ఆయిల్ అనేది హీట్ చేయండి. బాగా హీట్ చేసిన తర్వాత ఇక ఇక్కడ మేమైతే ఇనుప మూకుడు పెట్టినాం. ఆ వెనకలైతే ఆయిల్ చిట్లకుండా మంచిగా వెనకల పొయ్యి చుట్టూ అందుకు ఆయిల్ చిట్లకుండా మా అత్త గోనె సంచులు లేకపోతే ఏమైనా పాత క్లాత్లు వేసింది. ఎందుకంటే బాగా ఆయిల్ చిట్టుతుంది కదా వేసేటప్పుడు. సో అదంతా క్లీనింగ్ మళ్ళీ పెద్ద తలనొప్పి అని మా అత్త అయితే ఇలాంటి నీట్నెస్లు అన్నీ బాగా పాటిస్తుంది. తర్వాత ఇక్కడైతే మేము రుద్దాలనుకున్న పలక, అంటే పాతకాలంలో వాళ్ళ దగ్గర వాళ్ళు ఉంటాయి అన్నమాట. సో ఇదైతే ఇట్లా ఈజీగా మంచిగా పెట్టేసి ఇలా రుద్దుతూ ఉంటే ఇంకా అన్ని కిందికి పడిపోతాయి అన్నమాట. ఇది ఈజీ ప్రాసెస్. మళ్ళీ మనం చుట్టే దాంట్లో అది పెట్టి ఇది పెట్టి చుట్టి మళ్ళీ అది తీసి మళ్ళీ చుట్టి అది పెద్ద ప్రాసెస్. ఇదైతే ఈజీ అన్నమాట. కాకపోతే ఏమంటే పొయ్యి కదలకుండా చూసుకోవాలా. కింద బరువుకు ఆ కింద బ్లాక్ది ఉంటుంది కదా పొయ్యి, అది కదులుతూ ఉంది. అదే కట్టెల పొయ్యి మీద అయితే కరెక్ట్ మూకుడు కరెక్ట్ కూర్చుంటుంది. ఈ మధ్య కట్టెల పొయ్యి వెలిగించట్లేదు మా అత్త. ఇంతకుముందు ఏదైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉంటేనే ఏమన్నా ఫంక్షన్లు ఉంటేనే వెలిగిస్తుంది. సో ఇక్కడైతే karalu ఇవి కొంచెం కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ కొంచెం తెల్లగా ఉన్నప్పుడు తీసేసినామనుకో మెత్తగా ఉంటున్నాయి అన్నమాట. karalu అయితే చాలా బాగా వచ్చాయి. మేము ఈ karalu అయితే అరిసెలు చేసాం కదా, అరిసెల్లో కాంబినేషన్గా స్వీటు హాట్ అయితే రెండు బాగుంటాయని. ఇంకొకటి ఇలాంటి పనులు నేను కరీంనగర్లో అంటే నేను సపరేట్గా నేను మా ఆయన పిల్లలు ఉన్న కాడ చేసుకోవాలంటే మనకు రోజువారీ పనులే చాలా ఎక్కువైతే ఇలాంటివి చేయాలంటే ఎప్పుడైనా అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడే ఏమైనా చేయించుకొని పోతాను అనమాట తినడానికి. మనం ఒక్కరం చేయాలంటే చాలా పని అనిపిస్తుంది కదా. సో ఎప్పుడన్నా ఇంకా కుదరకపోతే ఇంకా చాలా రోజులు రాకపోతే పిల్లలు అడిగితే అప్పుడు చేస్తాను అనమాట. మనకి రోజువారీ పనులు కాకుండా ఇట్లా ఏమైనా పిండి వంటలు చేసుకోవాలంటే చాలా పని అవుతుంది. సో ఇక్కడ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాక తీసుకుంటూ ఉండాలి. తర్వాత మళ్ళీ కొంచెం పిండి అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ముక్కుట్లో వేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఎండల కాలం కదా, పిల్లలు ఆఫ్టర్నూన్ ఏమో ఒకటి స్నాక్స్ మనం ఎన్ని చేసి పెట్టినా ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అని అడుగుతూనే ఉంటారు పిల్లలు. స్కూల్కి పోతేనేమో తిండే పట్టించుకోరు, స్కూల్కి పోకుండా ఇంట్లో ఉంటేనేమో ఇంకేమైనా స్నాక్స్ ఉన్నాయి ఇన్ని చేసినా మళ్ళీ అంగటికి పోయి చిరుతిండ్లే తెచ్చుకొని తింటారు పిల్లలు అయితే. ఏం చేస్తాం మనం ఎన్ని చేసినా అంతే. సో ఇక్కడైతే karalu అయితే చాలా బాగా వచ్చాయండి. మా నితీష్ గాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు, బాగా నచ్చినాయంట. మొన్న నేను ఒకసారి షార్ట్ వీడియోలో పెట్టా కదా మురుకులని, అవి కొంచెం గట్టిగా ఉండి వీళ్ళు ఎవరికి నచ్చలేదంట. ఈ karalu మాత్రం బాగున్నాయి. శనగపిండి కొంచెం బియ్యం పిండి వాము ఉప్పు కారం వేసి. సో ఈ karalu అయితే చాలా బాగా నచ్చాయి మా ఇంట్లో వాళ్ళకు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకపోతే మీరు ఒక్కరు ఉంటే కొంచెం పని అనిపిస్తుంది, కొంచెం ఎవరినైనా హెల్ప్ చేసుకొని. నాకైతే ఇంతకుముందు నేను మంచిర్యాలలో ఉన్నప్పుడు అసలు నాకు అక్క ఉండేది. ఆ అక్క మాత్రం మంచిగా అసలు ఇవేంటివి గవ్వలు కానీ లడ్డు కానీ బాదుషా కానీ karalu కానీ అసలు ఏం చేయాలని అన్నీ హెల్ప్ చేసేది అసలు అక్క అయితే, కావ్యక్క. సో మీకు ఎవరైనా అట్లా ఫ్రెండ్స్ హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇంక ఇలాంటి పెద్ద పెద్ద పనులు పెట్టుకోండి. లేకపోతే మీరు ఒక్కరు చేసుకోవాలంటే కొంచెం కష్టమే. కొంచెం బాగా మేము చేయగలుగుతాం అనేటోళ్ళు ఈజీగా చేసేసుకుంటారు. కాకపోతే ఎవరైనా హెల్ప్ అన్నా లేకపోతే కనీసం ఇంట్లో హస్బెండ్ అన్నా హెల్ప్ చేయాలి. ఇలాంటి పనులు ఏంటంటే బాగా టైం పడతాయి. సో ఇక్కడైతే karalu చాలా బాగా వచ్చాయన్నమాట.
ఇక్కడైతే మళ్ళీ పిండి కొంచెం గట్టిగా పడుతుంటుంది కదా, సో దాన్ని మళ్ళీ కరెక్ట్గా దాని మీద రుద్దే అంత కన్సిస్టెన్సీ మధ్యలో మధ్యలో వాటర్ పోసుకుంటా, అంటే వాటర్ చేయి అద్దుకొని అవన్నీ కరెక్ట్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసి దాని మీద రుద్దుతూ ఉంది అత్తమ్మ. నేను చేస్తానంటే నువ్వు వీడియో తీసుకోలే మేము చేసుకుంటాము అని చెప్పి నన్ను పక్కకు పంపించేసినారు. ఒక్కొక్కసారి నేను కూడా చేస్తాను ఏమన్నా పని. ఈ ఇలాంటివి అయితే తెలంగాణలో అయితే కరెక్ట్ సంక్రాంతి అప్పుడు చేస్తారు. సకినాలు ఈ కారాలు కాకపోయినా రౌండ్గా మనం రుద్దుతాం కదా ఆత. తెలంగాణలో అయితే ఇలాంటి పిండి వంటలన్నీ సంక్రాంతి ముందు చేస్తారు బాగా. అసలు అప్పుడు సకినాలు, కారాలు, అరిసెలు అన్నీ చేస్తారు. మేమైతే ఇట్లా వచ్చినప్పుడు మా అత్త వాళ్ళ ఊరికి ఎప్పుడు వస్తే అప్పుడు చేయించుకొని పోతామన్నమాట. మేము ఇంకా సంవత్సరంలో వచ్చేవి దసరాకి, సంక్రాంతికి. అసలు ఈ మధ్య దసరాకి కూడా రావడంలే, తెలంగాణలోనే బతుకమ్మ బాగా జరుగుతుందని చెప్పి సంక్రాంతికి సమ్మర్ హాలిడేస్కి వస్తున్నాము. ఇప్పుడు పోతే గిన ఇంకా దసరాకే వచ్చేది. సో ఇలా వచ్చినప్పుడైతే అత్తమ్మ వాళ్ళతోనే అన్నీ చేయించుకొని వెళ్తాను నేనైతే. మీరు కూడా ఇలానే చేయించుకొని చేయించుకుంటారేమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పిండి వంటల్లో మీకు ఏది ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.